హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం పాలతో కలాకాని తయారు చేసుకుందామా. బేకరీ స్టైల్లో మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒక లీటర్ పాలు తీసుకొని ఆ లీటర్ పాలని కళాయిలో పోసి బాగా మరగబెట్టినట్టయితే, రెండు నిమిషాలు మరగబెట్టి నిమ్మ చెక్కను పిండినట్లయితే ఆ పాలు విరిగిపోతాయండి. విరిగిపోయి అట్లా వస్తాయి. వాటిని వడకట్టుకోవాలి. ఆ వాటర్ అంతా పాడబోసి తర్వాత కళాయిలో ఒక కప్పు పంచదార తీసుకొని ఆ పంచదార కరగటానికి కొంచెం వాటర్ వేసుకొని, ఆ పంచదార కరిగాక కరిగి ఈ తీసిన మిశ్రమాన్ని దాంట్లో వేసుకొని తిప్పుతూ ఉండాలి. అట్లా తిప్పి ఆ ముక్కల్ని స్మాష్ చేసి పంచదార పాకానికి పట్టేలాగా చేయాలి. అట్లా తిప్పుతూ ఉండగా మనం మనకు కావలసినంత నెయ్యి, టేస్ట్కి తగినట్టుగా నెయ్యి వేసుకొని తిప్పుతూ ఉంటే ఎంతో మెత్తని కలాకాని మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఇలాగా రెడీ అయింది. చిన్న బౌల్లోకి తీసుకొని దాని మీద నెయ్యి వేసుకొని ఒక ప్లేట్లో అట్లా బోర్లించినట్లయితే మనకి ఏమైనా ఫుడ్ కలర్ వేసుకోవాల్సి వస్తే వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ వేసానండి. చాలా బాగుంది కదా. ఇట్లా స్వీట్ ఇంట్లోనే చేసి పిల్లలకు పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక, భర్తలు ఆఫీస్ నుంచి వచ్చాక వాళ్ళకి ఏదైనా సర్ప్రైజ్గా ఇట్లా మనం చేసినట్లయితే, ఇంట్లో కూడా రకరకాల ఐటమ్స్ మనం చేసి పెట్టినట్లయితే వాళ్ళు తృప్తిగా తింటారు. ఎప్పుడు బయటే తినటం కాకుండా ఇప్పుడు రోజులను బట్టి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలు మనం ఫ్యామిలీతో కలిసి తింటే చాలా ఆరోగ్యంగా ఉంటామండి. చూసారు కదా ఎంత బాగుందో, బేకరీ స్టైల్ లాగా ఉంది కదండి. మనం ఇంట్లో కొంచెం కష్టపడ్డట్టయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe.